Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. ఇల్లు వ్యవసాయం. ఇప్పటి ఇల్లు వ్యవసాయం ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో ఖరీఫ్ పంటల్లో తొలిదశ పంటను ఆశించే పురుగులు వాటి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమి ఉండకపోవచ్చు. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం నడుస్తుంది. ఖరీఫ్ పంటల్లో తొలిదశ పంటను ఆశించే పురుగులు వాటి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇవ్వడానికి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ అనిత గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ ఖరీఫ్ కాలంలో మన జిల్లాలో పండించే పంటలు ఏమేమి ఉన్నాయి, వాటిని ఆశించే పురుగులు ఏముంటాయచ్చు?
మనకి మన ఆదిలాబాద్ జిల్లా తీసుకుంటే సాధారణంగా ఖరీఫ్ ప- కాలంలో మన దగ్గర పండేవి సోయా చిక్కుడు ఒకటండి, అలానే కంది పంట, అలానే ప్రధానంగా పత్తి పంట కూడా ఉంటుంది.
అవును.
కొన్ని కొన్ని చోట్లలో మనకి మిర్చి, అలానే కూరగాయ పంటలు కూడా పండిస్తూ ఉంటారు. మనం ప్రధానంగా పత్తి పంట చూసుకుంటే ఈ మనకి ఈ తొలి దశలో ఉండే పత్తి పంటలో మనకు ఉండే పురుగులు ఏంటంటే రసం పీల్చే పురుగులు వస్తాయి. అలానే మనము సోయా చిక్కుడు తీసుకుంటే చిత్త పురుగులు, అలానే పేను వస్తూ చూస్తూ గమనిస్తూ ఉంటాము.
కంది పంట చూస్తే సాధారణంగా మనకి పచ్చదోమ కానీ, అలానే ఈ ఏదైతే తామర పురుగులు ఉన్నాయో అవి కూడా మనం పేను ఇవి కూడా గమనిస్తూ ఉంటాము.
అయితే ఈ ఖరీఫ్ పత్తిని తొలి దశలో ఆశించే పురుగులు, వాటి లక్షణాలు, నివారణ పద్ధతులు తెలియజేస్తారా?
మనకి ఈ ఖరీఫ్ పత్తి ఎప్పుడైతే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీజన్లో మనం ఖరీఫ్ విత్తుకుంటారు రైతులు. ఈ తొలి దశ అంటే విత్తుకున్న దగ్గర నుంచి ఫస్ట్ ఇరవై నుంచి ముప్పై ఐదు రోజుల్లోపు మనం గమనించే పురుగులు ఏంటంటే రసం పీల్చే పురుగులు. ఈ రసం పీల్చే పురుగులు ఖరీఫ్ ఈ ఖరీఫ్ పత్తిలో చూసేవి ప్రధానంగా పచ్చదోమ ఒకటి, అలానే తామర పురుగు ఒకటి, అలానే పేను ఒకటి, ఇంకొకటి తెల్లదోమ ఒకటి. మనం పచ్చ తామర పురుగు చూసుకుందాం. ప్రధానంగా తామర పురుగు ఏంటంటే లేత ఆకులు కానీ లేత చిగుళ్ళని ఆశించి వాటి నుంచి రసం పీల్చి ఆ చిగుళ్ళన్నీ కొంచెం ముడుచుకుపోయేటట్టు చేస్తూ ఉంటాయి. తల్లి పిల్ల పురుగులు గుంపులు గుంపుల్లో ఉండి ఈ ఆకు అడుగు భాగాల నుంచి కానీ ఈ లేత చిగుళ్ళ నుంచి రసం పీల్చి పంటకు చాలా నష్టం కలగజేస్తాయి. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మనకి పచ్చదోమ. పచ్చదోమ కూడా మనం విత్తుకున్న ఒక పదిహేను పది రోజుల నుంచి పంటను ఆశించి తల్లి పిల్ల పురుగులు కూడా ఆకు అడుగు భాగం నుంచి రసం పీల్చుకుని పంటనంతా నిర్వీర్యంగా తయారు చేస్తూ ఉంటాయి. మూడోది ఏంటంటే పేను. ఈ పేను ఏంటంటే ఇవి కూడా తల్లి పిల్ల పురుగులు ఆకు అడుగు భాగంలో కానీ లేదంటే చిగుళ్ళ లేత చిగుళ్ళ పై నుంచి కూడా రసం పీల్చి పంటకు చాలా వరకు నష్టం కలగజేస్తూ ఉంటాయి. ప్రధానంగా మనం చూసుకున్నప్పుడు ఈ రసం పీల్చే పురుగులు ఏవైతే మనం విత్తుకు విత్తుకున్న తర్వాత ఒక పది పదిహేను రోజుల నుంచి నెల నెలన్నర వరకు మనం ప్రధానంగా వీటిని పొలంలో చూస్తూ ఉంటాము. ఇవి సాధారణంగా అన్నీ కూడా ఆకు అడుగు భాగాల్లో చేరి లేదంటే లేత చిగుళ్ళు, తామర పురుగు అయితే లేత చిగుళ్ళలో చేరి వాటి నుంచి రసం పీల్చుకుని పంటనంతా నిర్వీర్యం చేసుకుని ఉంటాయి. ఇదే మనకి నెక్స్ట్ వచ్చే ఈ పదిహేను రోజుల తర్వాత నుంచి వీటి ఉధృతి ఎక్కువ అయినప్పుడు పంట గిడసబారిపోవడం, అలానే పంటలో ఏమాత్రం ఎదుగుదల లేకపోవడం, ఇలాంటి లక్షణాలు మనం గమనిస్తూ ఉంటాము.
అయితే చెప్పండి.
ఈ వీటి నివారణకి ఏంటంటే మనం ప్రధానంగా ఈ రసం పీల్చే పురుగులు అన్ని రకాల ఈ ఏదైతే మనం ఇందాక అనుకున్న ఈ పచ్చదోమ కానీ లేదంటే పేను, తామర పురుగు, ఈ పురుగుల యొక్క నివారణ కోసం రైతులు ఏంటంటే ముందుగా వీటి ఉనికిని తెలుసుకోవడం అన్నది చాలా ప్రధానం అండి. అంటే ఏదైతే మనకి జిగురట్టలు ఉంటాయో, ఎల్లో అంటే పచ్చరంగు జిగురట్టలు ఉంటాయో, ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ అంటారు. ఈ పచ్చరంగు జిగురట్టలను ఎకరానికి ఒక పది నుంచి పదిహేను వరకు పెట్టుకుని అమర్చుకుని వీటికి ఈ కట్ట ద్వారా వీటిని పొలంలో అమర్చుకున్నట్లయితే ఏవైతే ఎగిరే దశలు ఉంటాయో అవి ఈ జిగురట్టలకు అంటుకుని మనం వీటి ఉనికి ఉందా లేదా అన్నది రైతు చాలా వరకు ముందుగానే తెలుసుకోవచ్చు. వీటి ఉనికి ఉంది అనుకున్నప్పుడు ఒక్కసారి ఈ వేప ఉత్పత్తులు అంటే వేప నూనె కానీ వేప కషాయం కానీ, ఈ వేప నూనె మనం కొనుక్కున్న వేప నూనె అయితే రైతాంగం ఏంటంటే ఎకరానికి పదిహేను వందల పీపీఎం పవర్ ఉండే వేప నూనెని ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేయాలి. లేదంటే లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ ఏదైతే పంట అంతా విషపూరితంగా తయారయ్యి ఈ తల్లి పురుగులు పంటను ఆశించకుండా మనం ఆపుకోగలుగుతాము. అలానే ఈ తొలి దశలోనే మనం ఈ ఈ పచ్చ ఈ పచ్చదోమ కానీ పేను కానీ వీటిని గమనించినప్పుడు వేప నూనె పిచికారీ చేసుకున్న తర్వాత ఒకసారి ఏదైతే మనము జిగురొట్టల మీద ఈ ఉధృతి ఉంది అని తెలుసుకున్నప్పుడు ఏదైనా ఫిప్రోనిల్ అంటే ఈ ఫిప్రోనిల్ జంప్ కానీ ఇతర పేర్లతో కూడా లభ్యమవుతుంది రైతుకి. అది ఈ ఫిప్రోనిల్ అయితే ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున మనం పిచికారీ చేసుకోవచ్చు. అలానే ఎసిటామిప్రిడ్ ఎకరానికి నలభై గ్రాముల చొప్పున పిచికారీ చేసుకుని, అంటే ముందుగా రైతు చేయాల్సింది ఏంటంటే జిగురొట్టలు అమర్చుకోవడం, దానిలో ఉధృతి ఉంది అని అని తెలుసుకున్నప్పుడు అక్కడికి వేప నూనె పిచికారీ చేసుకోవడం, లేదంటే ఐదు శాతం వేప కషాయం పిచికారీ చేసుకోవడం. ఉధృతిని చూసుకున్న తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత ఇందాక మనం అనుకున్న ఈ ఫిప్రోనిల్ కానీ ఎస్టామిప్రిడ్ కానీ ఇది పొలంలో పిచికారీ చేసుకున్నప్పుడు తొలి దశలోనే ఈ రసం పీల్చే పురుగులు బెడద మనం చాలా వరకు తగ్గించుకోగలుగుతాము.
ఈ పత్తి దశలో చాలా మంచి సమాధానాలు ఇచ్చారు. అయితే ఈ సోయా చిక్కుడు పురుగులు ఏ ఏ పురుగులు ఆశిస్తాయి, పంటను ఏ విధంగా నష్టపరుస్తాయి, మరి వీటి నివారణ కూడా ఏమైనా సలహాలు సూచనలు ఇస్తారా?
సోయా చిక్కుడు ప వచ్చేవరకు మనకి ప్రధానంగా ముందుగా వచ్చే పురుగులు ఏంటంటే ఈ చిత్త పురుగులని ఉంటాయండి. అంటే ఈ ఆకుల పైన రంధ్రాలు తయారు చేసుకుని తయారు చేసి ఈ చిత్త పురుగులు ఈ ఆకుని మీద తింటూ ఉంటాయి. ఈ తొలి దశలోనే చిన్న ఆకు అంటే రెండు నుంచి నాలుగు ఆకు స్టేజ్ వరకు ఏదైతే ఉంటుందో ఆ దశలో వచ్చేసి ఈ ఆ పంటకి చాలా వరకు నష్టం చేస్తూ ఉంటాయి. ఈ చిత్త పురుగు ఏంటంటే ఈ చిత్త పురుగు నివారణకు రైతులు థయోడికార్బ్ థయోడికార్బ్ని ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున పొడి మందుని పిచికారీ చేసుకున్నప్పుడు మనకి చిత్త పురుగుల బెడద చాలా వరకు తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఈ తొలి దశలో వచ్చేది కొన్ని ప్రాంతాల్లో మనం పేను చూస్తూ ఉంటాము. ఈ పేను ఏంటంటే మనం ఇందాక అనుకున్నాం కదా, తల్లి పిల్ల పురుగులు కలిసి ఆకు అడుగు భాగంలో చేరి చాలా వరకు రసం పీలుస్తూ ఉంటాయి. ఈ పేను నివారణకు ఫిప్రోనిల్ వేప కషాయం ఒకటి పిచికారీ చేసుకుని మనం ఈ పంట అంతా విషపూరితంగా తయారు చేసుకున్నప్పుడు మనము ఎకరానికి వేప కషాయం అయితే ఐదు శాతం వేప కషాయం తయారు ప్రిపే పిచికారీ చేసుకోవాలి. లేదంటే ఆ వేప నూనె అయితే ఎకరానికి ఒక లీటరు పదిహేను వందల పీపీఎం గల పవర్ ఉండే వేప నూనె పిచికారీ చేసుకుని ఈ పురుగుల నుంచి నివారణ పొందవచ్చు.
అయితే ఈ కంది పంట యొక్క శాఖీయ దశలో కనిపించే చీడపీడలు లక్షణాలు ఏముంటాయి, వాటి నివారణకు తెలియజేస్తారా?
మనం క- ప్రధానంగా కంది చూస్తే ఆహ్, తొలి దశలో మనకి ఏందంటే ఈ ఆహ్, పచ్చదోమ అన్నది ఆశిస్తూ ఉంటుంది. మనం ఆహ్, కందిలో పచ్చదోమ నివారణ కోసం ఇందాక మనం ఆహ్, పు- తొలి దశలో చూసాం కదా, రసం పీల్చే పురుగుల నివారణ ఎట్లా చేసుకోవాలో అట్లా చేసుకోవాలి. అంటే ఎకరానికి ముందుగా ఈ జిగురట్టలి పది నుంచి పదిహేను జిగురట్టలు ఎకరానికి ఆ కట్టెతో అమర్చుకుని, ఈ జిగురట్టలు ఏంటంటే ఈ ఎగిరే దశలు ఏవైతే ఉన్నాయో, ఈ పచ్చదోమలో పురుగులు ఏదైతే ఎగిరే దశలు ఉంటాయో ఈ జిగురట్టలకి అంటుకున్నప్పుడు రైతు దానిలో ఉధృతి ఉన్నదా లేదా అన్నది చూసుకోవాలి. జిగురట్టల మీద పురుగులు ఉన్నప్పుడు ఉందని గమనించి ఉన్నాయని గమనించినప్పుడు ఈ ఏదైతే ఫిప్రోనిల్ అంటే ముందుగా ఒక వేప ఉత్పత్తులు కానీ వేప కషాయం కానీ ఇవి మనం పిచికారీ చేసుకోవాలి. వేప ఉత్పత్తులు కానీ వేప కషాయం కానీ పిచికారీ చేసుకున్నప్పుడు మనం పంట అంతా విషపూరితంగా తయారయ్యి ఆ పంట మనం ఏదైతే ఆ, ఈ తల్లి పురుగులు పంట మీద ఆశించకుండా ఉంటుంది. అలానే పంట మీద గుడ్లు పెట్టకుండా మనం ఆపుకోగలుగుతాము. సో మనకి పంట కంది పంటకు వచ్చే వరకు ప్రధానంగా ఈ వచ్చేది ఒకటి పచ్చదోమ, రెండవది పేను. ఈ పేను కూడా ఏంటంటే ఈ జిగురట్టల్లో ఈ పేనులో ఉండే ఈ ఎగిరే దశలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చూసుకున్నప్పుడు ఈ జిగురట్టలులో సంఖ్య చూసుకుని ఈ ఏదైతే వేప కషాయం కానీ లేదంటే పది రోజుల తర్వాత ఫిప్రోనిల్ కానీ అలానే ఎసిటామిప్రిడ్. ఫిప్రోనిల్ అయితే ఎకరానికి నాలుగు వందల గ్రాములు లేదంటే నాలుగు వందల ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. ఎసిటామిప్రిడ్ అయితే నలభై గ్రాములు పిచికారీ చేసుకోవాలి.
ఒక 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 రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పండి.
నేను సొనాల నుంచి మాట్లాడుతున్నాను, సోమన్న.
అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
ఇప్పుడు పత్తి పత్తి పెట్టినాము. అయితే ఈ రోకటి పన్ను పురుగులు కానీ మిగతా పురుగుల వాటిని కొట్టేస్తున్నాం.
ఆ, ఏంటండి పత్తి పెట్టారు, పురుగులు ఏం పురుగులు చెప్పండి?
ఆ రోకల పురుగులు ముట్టుకుంటే ముడుచుకుంటాయి చూడండి.
హలో.
ఆ, ఆ.
అట్లాంటి వేరే అంటే వాటికి అంటే చంపడానికి మందులు వాడదామంటే మరి పక్షులు అవి కొన్ని ఉంటాయి కదా.
అవును అవును. అయితే మీరు ఆ, చెప్పండి.
ఇవి పత్తి ఆ మొలకలు కొట్టేయకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా?
అంటే మీరు ఇప్పుడు వేరే మా పిచిక మందులు పిచికారీ చేస్తే పక్షులకి హాని అంటున్నారు కదా, అలాంటప్పుడు వేప నూనె కానీ వేప కషాయం మీరు తయారు చేసుకున్నది పిచికారీ చేసుకున్నప్పుడు వాతావరణంలో తక్కువ హాని ఉంటుంది. మీరు వేప నూనె అయితే పదిహేను వందల పీపీఎం వేప నూనె మీరు పిచికారీ చేసుకోవచ్చు. లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున ఎంఎల్ ఆ చప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ రోకల్లాగా చుట్టుకునే పురుగులు బెడద చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే పంట అంతా మనకి విషపూరితంగా చేదుగా తయారయ్యి ఈ పురుగులు ప- ఆ ఆకులు కొట్టేయకుండా మీరు ఆపగలుగుతారు.
ఓకే, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఖరీఫ్ పంటల్లో తొలిదశ పంటను ఆశించే పురుగులు వాటి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే వాట్సాప్ ద్వారా ఒక రైతు ప్రశ్న అడుగుతున్నారు. ఇంద్రవెల్లి నుంచి మారుతి అడుగుతున్నారు ప్రశ్న. మేము కంది పంటను వేశాము, కానీ అది మొలక శాతం చాలా తగ్గింది, పైగా దాంట్లో పురుగులు వెళ్ళి తింటున్నాయి. ఏం చేయమంటారు? మరి రెండోసారి నాటమంటారా లేదా?
అంటే మీరు సాధారణంగా చూసుకోవాలండి, ఎంత శాతం పంట పోయింది అన్నది ఒకటి చూసుకోవాలి. ఈ మీకు పది శాతం కంటే ఎక్కువ పంట ఆహ్, మీకు నష్టం కలిగితే ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే మీకు మా ఆ మొలకలు పోయినాయో అక్కడ ఖచ్చితంగా మళ్ళీ వేసుకోండి. లేదు ఇంకా ఆహ్, హ్మ్, ఆహ్, పంట బానే ఉంది, కొంచెం పది శాతం కంట ఎక్కువ తక్కువే పోయినాయి అంటే మీరు ఆహ్, నాటుకున్నా పర్వాలేదు, లేదన్నా మీకు కవర్ అయిపోతుందండి. అయితే ఇంకొకటి ఇక్కడ ఎలాంటి పురుగులు తింటున్నాయో మీరు చూసుకుని, గమనించి ఆహ్, మీరు దానికి వేప కషాయం కానీ, ఈ ఆహ్, చిత్త ముందు దశలో అయితే మనకి సాధారణంగా ఈ రోకలి చుట్టూ ఇలా చుట్టుకునే పురుగైతే మనకి ఆకులు ఆహ్, కొరికేస్తూ ఉంటాయి. ఇది ఆపడానికి మాత్రం ఫస్ట్ వేప కషాయం అన్నది కానీ, లేదంటే వేప నూనె కానీ పిచికారీ చేయండి.
ఈ కంది పంట గురించి ఇంకా ఏమైనా సమాచారం ఉందా? అయిపోయిందా?
ఆ! ఉందండి.
చెప్పండి.
ఇప్పుడు మనకి ఆహ్, పేను అనుకుంటున్నాం. ఇందాక కందిలో ఏంటంటే తొలి దశలో మనకొచ్చేది పచ్చదోమ కాకుండా ఆహ్, తెల్లదోమ ఉంటుంది. అలానే పేను కూడా వస్తూ ఉంటుంది ఆహ్, కొన్ని ప్రాంతాల్లో. ఇలా మనకేందంటే పేను ఆహ్, నివారణ కోసం మనము ఇందాక అనుకున్నట్టు ఫిప్రోనిల్ లేదంటే ఎస్టామిప్రిడ్, థయామిథోక్సామ్ ఈ మూడు మందులు మనం పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పేనును మనం నివారించుకోగలుగుతాము.
అయితే ఈ కూరగాయల పంటల్లో తొలి దశలో గమనించేటటువంటి కీటకాలు ఏముంటాయి, వాటి నివారణకు మరి అవి నష్టపరిచే విధానం గురించి తెలియజేస్తారా?
మనకి మన రాష్ట్రంలో ప్రధానంగా లేదంటే మన జిల్లాలో ప్రధానంగా మనం చూసే కూరగాయలు ఏంటంటే వంగ. వంగలో ఏంటంటే మనకి కాయతొలిచే పురుగు ప్రధానంగా ముందుగా వచ్చేది పచ్చదోమ. అంటే రసం పీల్చే పురుగులు సాధారణంగా మనం ఆహ్, నాటుకున్న పది రోజుల నుంచి మనం గమనిస్తూ ఉంటాము. ఈ ఆహ్, కన్ ఈ వంగలో ఈ పచ్చదోమ, పచ్చదోమ కూడా ఇందాక అనుకున్నట్టు జిగుర జిగురట్టలు అమర్చుకోవడం, అలానే ఒకసారి వేప కషాయం కానీ, వేప నూనె కానీ పిచికారీ చేసుకోవడం. పదిహేను వందల పీపీఎం అయితే మనం ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అనంతరం ఫిప్రోనిల్ ఈ పచ్చదోమకి, లేదంటే థయోడికార్బ్ ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఎసిటామిప్రిడ్ అయితే ఎకరానికి నలభై గ్రాములు పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇది కాకుండా మనకి ఫస్ట్ తొలి దశలో అంటే ఆహ్, ఈ కొమ్మ ఆహ్, తొలిచే పురుగు అన్నది చాలా వరకు మనం ఆహ్, నాటుకున్న ఒక ఇరవై రోజుల నుంచి కొన్ని ప్రాంతాల్లో గమనిస్తూ ఉంటాము.
హ్మ్.
ఈ కొమ్మ మరియు తర్వాత కాయ వచ్చిన తర్వాత ఇదే పురుగు కాయలోకి కూడా వెళ్తుందండి.
హ్మ్.
ఈ కొమ్మ తొలిచే పురుగు గమనించుకో దీని ఉధృతి గమనించుకోవాలంటే మనం ఈ ఏదైతే ఫెరమోన్ బుట్టలు అంటే లింగాకర్షక బుట్టలు ఏవైతే ఉన్నాయో ఇవి మనం పొలంలో ఎకరానికి నాలుగు నుంచి ఐదు చొప్పున మనం అమర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ బుట్టల్లో మనము ఈ తల్లి పురుగు కానీ రెక్కల పురుగు ఏదైతే గమనిస్తామో గమనించిన వెంటనే మనం పొలంలో ఈ వేప కషాయం పిచికారీ చేసుకోవడం ఒకటి.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ పురుగుకి ప్రత్యేకంగా ఒక జీవరసాయనం ఉందండి, బీటీ బ్యాసిలస్ తురింజియన్సిస్ అన్న జీవరసాయనం ఉంది.
హ్మ్.
తొలి దశలో ఉండే గ్రుడ్లను కానీ లార్వాలు కానీ వీటి మీద ఈ బీటీ ప్రభావం బాగా ఉంటుంది.
హ్మ్.
అందుకు మనం ఎకరానికి నల నాలుగు వందల గ్రాములు కానీ నాలుగు వందల ఎంఎల్ కానీ బీటీ అన్నది పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ తొలి దశలో వచ్చే ఈ కొమ్మ తొలిచే పురుగుని మనం నివారించుకోగలుగుతాము. ఈ కొమ్మ ఈ కొమ్మ తొలిచే పురుగు ఏంటంటే మనకి తల్లి పురుగు ఈ ఎక్కడైతే కొమ్మ మీద గుడ్లు పెట్టేసి లేదంటే కాండంలో కొద్దిగా చొచ్చుకుపోయి గుడ్లు పెట్టేసి ఈ గుడ్ల నుంచి వచ్చే తొలి దశ లార్వాలు కొమ్మ లోపలికి వెళ్ళి కొమ్మ లోపల ఉండే పదార్థం ఏదైతే ఉందో వాటిని తినేస్తూ ఉంటాయి.
హ్మ్.
క్రమేపీ మనకి ఏదైతే పంటలో ఏదైతే మనకి పెరిగే దశ ఏదైతే ఉంటుందో అదంతా తినేసి దాన్నే తలమాడు అంటారు. అంటే ఇలాగ వాడిపోతూ ఉంటుంది.
హుహు.
ఎక్కడైతే ఈ పెరిగే ఏరియా ఎక్కడైతే పంటలో ఉందో ప్రతి చెట్టుకి నల్లగా అయ్యి అది ముడుచుకుపోయి వాడిపోతూ ఉంటుంది.
హ్మ్. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఖరీఫ్ పంటల్లో తొలి దశ పంటను ఆశించే పురుగులు వాటి నివారణ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి అనిత గారు, ఈ ఈ సమయంలో చాలామంది రైతులు వరి నార్లు అలుకుతుంటుంటారు. మరి ఆ వరి నార్లకు ఏం సమస్యలు వస్తుంటే దాని గురించి తెలియజేస్తారా?
సాధారణంగా మన ప్రాంతాల్లో ఏంటంటే వరిలో మనం నాటుకున్న ఒక ఇరవై రోజుల నుంచి మనకి వరిలో కాండం తొలిచే పురుగు బెడద చాలా వరకు అప్పుడే మొదలవుతుందండి. ఇలాగ మనం కాండం తొలిచే పురుగు అంటే ఈ ఏదైతే ఒక ఉరు పురుగు ఉధృతి ఉంది అని అనుకున్నప్పుడు ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు ఫెరోమోన్ బుట్టలు కానీ, లింగాకర్షక బుట్టలు కానీ మనం అమర్చుకున్నప్పుడు మనము ఈ పురుగు ఉధృతి అన్నది చూసుకోవచ్చు. అంటే ఆ బుట్టలో మనకి తల్లి పురుగులు క పడి కనిపిస్తూ ఉంటాయి. ఇది ఇలా ఉన్న ఉంది అని తెలుసుకున్నప్పుడు మనం ప్రధానంగా ఒకటి వేప కషాయం కానీ, వేప నూనె కానీ పిచికారీ చేసుకుని ఈ ఉధృతి పెరగకుండా చూసుకోవచ్చు.
మరొక రైతు ఫోన్ లైన్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, అడగండి, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో మీ పేరు చెప్పి అడగండి మేడంని.
చెప్ హలో,
ఆ! చెప్పండి.
చెప్పండి.
ఇప్పుడు మేడం మనం పత్తి పత్తి పెట్టినాం మేము.
హ్మ్.
పత్తిలో ఇట్లా కొన్ని కొన్ని పురుగులు కనబడుతున్నాయి. అది ఎందుకు మరి?
హ్మ్.
అంటే చిన్న చిన్న పురుగులు అటువంటి గొంగళి పురుగులు అట్లా వస్తాయి.
గొంగళి పురుగులు కనిపిస్తున్నాయా? ఆకు అడుగు భాగంలో రసం పీల్చే పురుగులు కనిపిస్తున్నాయండి?
రసం రసం పీల్చే పురుగులు కూడా ఉన్నాయి కానీ ఏర్పడలేదు ఇప్పుడు.
ఆ! ఓకే. గొంగళి పురుగులంటే మీకు ఇలా ఆకు కొట్టేసి ఇలా చుట్టుగా చుట్టుకుంటుంది ఆ పురుగు కనిపిస్తోందా?
అంటే కొద్ది కొద్దిగా కనబడుతున్నాయి, చిన్న పురుగులు ఉన్నాయి, పెద్దవి లేవు ఇంకా.
ఆ! ఆ!
అట్లా ఆ పురుగులు మాకేం తెలియదు ఏమంటారో
అంటే మీరు ఆ! విత్తుకుని ఎన్ని రోజులైందండి?
మేడం.
విత్తుకుని ఎన్ని రోజులైంది విత్తనాలు పెట్టి?
విత్తనాలు పెట్టా విత్తనాలు పెట్టి మేడం ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది దాదాపు, పదిహేను ఇరవై రోజులు అవుతుంది.
ఆ! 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 ఓకే. ఆకు అడుగు ఆ!
పక్షం రోజులు అనుకో ఇక మేడం.
ఓకే. ఓకే. ఈ సాధారణంగా మనం విత్తుకున్న పదిహేను, ఇరవై రోజుల నుంచి మనకి పచ్చదోమ అన్నది ఆకు అడుగు భాగంలో కనిపిస్తుందండి ప్రధానంగా అదొకటి.
ఓకే ఓకే
ఇది పచ్చదోమ కనిపించినప్పుడు ఇందాక నేను మనం అనుకున్నాం కదా! ఒకటి జిగురొట్టలు పెట్టుకోవడం.
అవును
రెండోది ఈ వేప నూనె కానీ, వేప కషాయం పిచికారీ చేసుకోవడం. వేప కషాయం పిచికారీ చేసుకున్న ఒక పదిహేను పది రోజుల తర్వాత ఈ థై ఎసిటామిప్రిడ్ కానీ ఆహ్, ఈ ఎసిటామిప్రిడ్ అయితే ఎకరానికి నలభై గ్రాములు పిచికారీ చేసుకోవాలి.
అవును
థయామిథోక్సామ్ అన్నా కూడా నలభై గ్రాములు ఎకరానికి చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఇవి చేసుకున్నప్పుడు మనకి ఏందంటే ఒకటి ఎసిటామిప్రిడ్ మళ్ళీ థయామిథోక్సామ్ అలా మీరు పిచికారీ చేసుకున్నప్పుడు ఈ ఇవే కాకుండా ఈ పచ్చదోమే కాకుండా మీకు తొలి దశలో వచ్చే తామర పురుగుని కూడా మీరు నివారించుకోగలుగుతారు.
అవును, తామర పురుగులు చిన్న చిన్న ఉంటాయి కదా మేడం.
అవునండి. అవును. లేత చిగుళ్ళ పైన రసం పీలుస్తూ ఉంటాయి.
ఓహో,
మొక్కను చాలా వరకు హాని చేసేది తొలి దశలో తామర పురుగులే. అది.
ఓకే, thank you అండి.
అట్లనా? Okay, thank you Dinesh sir.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. ఇప్పుడు మరొకరు అంటే వాట్సాప్ ద్వారా ప్రశ్న అడిగారు. బోతు నుంచి అనసూయ అనే ఒక మహిళ అడుగు పంపించారు. మా పెరట్లో మేము బీర తీగలు బాగానే పెట్టాం, వాట్సాప్ మాట్లాడదాం.
హ్మ్.
ఒక ఫోన్ వచ్చింది, ఫోన్ చూద్దాం ఎవరు అనేటువంటి.
అవును.
హలో, అంకోలి నుంచి గణేష్ ఫోన్ లైన్లో ఉన్నారు. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు గణేష్ గారు?
అమ్మా, మేము అధిక సాంద్రత పత్తి రెండు ఎకరాలు వేసినామమ్మ, దానికి మందులు పోయవలసిందేనా?
ఆ! చెప్పండి. చెప్పండి.
డిఏపి గిట్ట?
ఆ! అంటే దే ఏ దేనిలో చెప్తున్నారు మళ్ళీ చెప్పండి ఒక్కసారి?
పత్తిలో అధిక సాంద్రత.
పత్తి పత్తి కాటన్ అధిక సాంద్రత పత్తి వేసినాము, దానికి ఇప్పుడు డిఏపి యూరియా గిట్ట వేయవలసిందేనా?
ఆ! అవునండి. అవునండి. అవును. వెయ్యాలి.
ఆ వేరే పత్తికి వేసే మోతాదు పెంచమంట
ఆ! పెంచాలి దీనికి.
అట్లా అట్లా ధరలు ఎక్కువ ఉంటాయి కదా.
పెంచాలి. పెంచాలి. అవును. అవునండి. సాంద్రత ఉంది పెరిగింది కదా!
అవునా,
అవును.
Thank you అండి.
సరే.
అయితే ఆ మహిళా రైతు అడుగుతున్నారు, మా పెరట్లో మేము బీర తీగలు పెట్టాం.
హ్మ్. హ్మ్.
సాధారణంగా ప్రతి సంవత్సరము ఆ ఆకుల మీద గీతలు ఎందుకు వస్తాయి? మరి ఆ పురుగులు మాత్రమే కనిపించవు, గీతలు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్. హుహు. ఆ! అంటే అదే.
బీర చెట్ల మీదే కనిపిస్తాయి మళ్ళీ అవి.
అంతే. అంటే ఆహ్, బీర చెట్లలో ఏందంటే మనకి ఆహ్, ఆహ్, లీఫ్ మైనర్ అని ఒక పురుగుంటుందండి. చిల్ల ఈగ జాతి పురుగది. లీఫ్ మైనర్ అంటారు. ఈ పురుగు ఆహ్, ఈ ఏదైతే ఈ లార్వా ఉందో అంటే ఆ పురుగు యొక్క చిన్న దశ ఉందో అది ఆ ఆకు లోపల ఆ ఇలా ఆహ్, రంధ్రాల్లాగా రంధ్రాలు కాదు. ఇలా గీతల్లాగా తింటూ పోతూ ఉంటుంది. ఈ ఈ చాలా వరకు అది చిన్న ఈగ లాంటిది కాబట్టి మీకెప్పుడు ఈగ కనిపించదు కానీ, ఆకుకి చాలా వరకు ఈ పురుగు నష్టం కలుగజేస్తూ ఉంటుంది. సో ఆ!
కానీ అది లేచిపోతుంది, మళ్ళీ కనబడదు అది.
ఎళ్ళిపోతుందండి. లోపల లార్వా ఉంటుంది. ఆ లార్వా తింటూ ఉంటుంది. తర్వాత కోసస్థ దశ కూడా లోపలే ఉంటుంది. కోసస్థ దశ నుంచి ఎప్పుడైతే తల్లి పురుగొస్తుందో, ఆ తల్లి పురుగు మాత్రం మళ్ళీ బయటికొచ్చేసి ఈ పురుగుకి ఈ పంటకి చాలా వరకు నష్టం కలగజేస్తూ ఉంటుంది. సో, దీని నివారణకేందంటే మీరు ఆహ్, ఎప్పుడైతే ఈ త తొలి దశలో ఉంటుందో దానికి మీరు వేప నూనె కానీ, వేప కషాయం ముందుగా స్ప్రే చేసుకోవడం.
అంటే
తర్వాత ఎసిఫేట్ లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఆరు గ్రాములు పిచికారీ చేసుకున్న ఐదు గ్రాములు పిచికారీ చేసుకున్నప్పుడు మీరు ఈ పురుగుని నివారించగలుగుతారు.
అయితే చెప్పండి, ఈ వరి నాట్ల గురించి అయిపోయిందా?
ఆ!
ఉందా?
లేదండి.
చెప్పండి.
అయితే ఇప్పుడు వరి నాట్లో ఇందాక అనుకున్నాం కదా! మనం ఎప్పుడైతే లింగాకర్షక బుట్టలు ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు లింగాకర్షక బుట్టలు అమర్చుకుని, ఈ లింగాకర్షక బుట్టల్లో ఉధృతి ఉంది అనుకున్నప్పుడు మనము ఈ ఆహ్, ఏదైతే ఆహ్, వేప నూనె కానీ, వేప కషాయం ఒకటి పిచికారీ చేసుకోవాలి. అక్కడ తర్వాత అనంతరం ఒక వారం తర్వాత కార్టాప్ హైడ్రాక్లోరైడ్, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ పిచికారీ చేసుకుంటే లీటర్ నీటికి రెండు ఎంఎల్ అంటే ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ కానీ, నాలుగు వందల గ్రాములు కానీ పిచికారీ చేసుకుని తొలి దశలో వచ్చే ఈ ఏదైతే కాండం తొలిచే పురుగు ఉందో దీని ఉధృతి మనం చాలా వరకు తగ్గించుకోగలుగుతాము.
అయితే చెప్పండి, ఈ మొక్కజొన్న ఇప్పుడు కూడా కొంతమంది రైతులు సాగు చేశారు, పసుపులో అంతర పంటగా మొక్కజొన్న సాగు చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈ మొక్కజొన్నకు కత్తెర పురుగు వచ్చే అవకాశం ఉంటుంది తొలి దశలోనే.
అవునండి.
అది రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా రైతులు ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే సాధారణంగా మన ప్రాంతాల్లో ఆహ్, కానీ తెలంగాణ మొత్తం మీద ఈ క- కత్తెర పురుగు అన్నది మనం విత్తుకున్న ఐదో రోజుకే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే మనం విత్తుకున్న ఐదో రోజు కల్లా మనం ఈ ఫెరమోన్ బుట్టలు కానీ, లింగాకర్షక బుట్టలు కానీ వెంటనే అమర్చుకోవాలి పొలంలో.
హ్మ్.
అమర్చుకున్నప్పుడు మనకి త- తల్లి పురుగు ఏదైతే పొలంలో గుడ్లు పెట్టడానికి వస్తుందో వాటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
రెండవది, ఈ దీనిలో తల్లి పురుగులు పడ్డాయి అని చూసుకున్న తర్వాత ఒకసారి పంట మీద వేప నూనె కానీ వేప కషాయం పిచికారీ చేసుకున్నప్పుడు పంటలో మనం ఈ పంటనంతా చేదుగా తయారు చేసుకుని తల్లి పురుగుల బెడద చాలా వరకు తగ్గించుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, అక్కడికి మనము ఈ కత్తెర పురుగు ఏదైతే ఉందో అది ఆకు పై భాగంలోనే గుడ్లు పెడుతుంది.
హ్మ్. హ్మ్.
సో మనం పొలంలో అటు ఇటు తిరిగినప్పుడు గుడ్లు గమనించినప్పుడు ఖచ్చితంగా మనము ఏదైతే ఈ బీటీ అన్నది ఒకటి, బీటీ అంటే బ్యాసిల్లస్ అని ఒక జీవరసాయనం ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఎకరానికి నాలుగు వందల గ్రాములు కానీ నాలుగు వందల ఎంఎల్ కానీ పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
రెండవది ఏంటంటే ట్రైకోగ్రామా అన్న ఒక గుడ్డు పరాన్న జీవి ఉంది.
హ్మ్.
మనం పొలంలో గుడ్లు గమనించినప్పుడు ఈ ట్రైకో కార్డ్స్ అన్నవి ఎకరానికి మూడు సీసీల చప్పున, మూడు సీసీలు అంటే మూడు కార్డులు చప్పున మనం అమర్చుకున్నప్పుడు ఈ గుడ్డు పరాన్నజీవి కూడా ఈ పురుగు ఉధృతి చాలా వరకు తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్.
మూడవది ఏంటంటే ఎమామెక్టిన్ బెంజోయేట్.
హ్మ్.
ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ అన్నది మనము లీటర్ నీటికి పాయింట్ నాలుగు గ్రాములు చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పురుగు, ఈ కత్తెర పురుగు బెడద చాలా వరకు మనం తగ్గించుకోగలుగుతాము. ఏదైతే మనము ఆ, ఈ ఒకసారి మనము నే- వేప నూనె కానీ వేప కషాయం పిచికారీ చేసుకున్న తర్వాత ఒక పది రోజులకి బీటీ పిచికారీ చేసుకోవడం, తర్వాత ఒక వారానికి ఇమామెక్టిన్ బెంజోయేట్ ఇలా పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ పురుగు బెడద చాలా వరకు తగ్గించుకోగలుగుతాము.
అయితే చెప్పండి, ఇంకొకరు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడిగారు,
ఓకే.
నిర్మల్ నుంచి అడుగుతున్నారు. సాధారణంగా ఈ సన్న బియ్యం, దొడ్డు బియ్యమే పండించడం జరుగుతుంటుంది. మరి మేము బాస్మతి బియ్యం పండించాలనుకుంటున్నాం, మాకు విత్తనాలు అందుబాటులో ఉంటాయని రైతు పేరు రాయలేదు, ఆయన ప్రశ్న అడుగుతున్నారు.
ఓకే. సాధారణంగా రాజేంద్ర నగర్లో ఉండే ఏదైతే వరి పరిశోధనా స్థానం ఉందో వాళ్ళ దగ్గర అన్ని రకాల ఆ, బియ్యం వెరైటీస్ ఉంటాయండి. మీరు ఒక్కసారి రాజేంద్ర నగర్ వరి పరిశోధనా స్థానంలో ఆ, మ- వాళ్ళని ఫోన్ చేసి తెలుసుకున్నట్లయితే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ఇస్తారు, లేదంటే మీకు ఎక్కడ దొరుకుతుందా అన్నది మీకు చిరునామా కూడా ఇవ్వగలుగుతారు. వాళ్ళ దగ్గర మన రాష్ట్రంలోకి అనుకూలమైన అన్ని రకాల విత్తనాలు వాళ్ళ దగ్గర లభ్యమవుతాయి.
మరి మన నేలలు అనుకూలమేనా ఆ బియ్యానికి, బాస్మతి బియ్యానికి?
కొన్ని ఆ, కొన్ని అంటే కొన్ని కండిషన్స్, కొన్ని నేలలు మాత్రం మనకు అనుకూలంగానే ఉంటాయి.
చాలా సంతోషం అండి. ఖరీఫ్ పంటల్లో తొలి దశ పంటను ఆశించే పురుగులు, వాటి నివారణ గురించి రైతులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అలాగే వాట్సాప్ ద్వారా అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానాలు ఇచ్చారు. మళ్ళీ అవకాశం లభిస్తే మరొక అంశం గురించి వచ్చి మంచి సమాచారం అందిస్తారని మేము ఆశిస్తున్నాం. అయితే మిగతా సందర్భాల్లో రైతులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ నంబర్ చెప్పండి.
నా నంబర్ అండి తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా ఇది డాక్టర్ జి అనిత గారి యొక్క ఫోన్ నంబర్.
అవునండి.
చక్కని సలహాలు సూచనలు అందించినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం అండి.
నమస్కారం అండి.